మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల పద్దెనిమిది అనగా మే పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగున వైశాఖ శుద్ధ దశమి రోజు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన. ఈ రోజు ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజు ఎవరైతే ఈ ఒక్క మాటను ఇరవై ఒక్కసార్లు అంటారు వారికి కలియుగంలో ఎటువంటి బాధలు లేకుండా ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని ఎల్లవేళలా రక్షిస్తాడు, వారికి ముక్తి లభిస్తుంది. ఆ మాటను సాక్షాత్తు వీరబ్రహ్మేంద్ర స్వామియే స్వయంగా తన భక్తులకు తెలియజేశారు. మరి ఎంతో పవిత్రమైన వైశాఖ శుద్ధ దశమి రోజు అనగా బ్రహ్మంగారి ఆరాధన రోజు ఏ మాటను ఇరవై ఒక్కసార్లు అనాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వైశాఖ శుద్ధ దశమి రోజుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. కలియుగంలో పాపభారం అధికమైనప్పుడు తాను వీరభోగ వసంతరాయలుగా జన్మించి ధర్మ సంస్థాపనం చేస్తానని veera brahmendra swamy చెప్పారు. తనకు ఎనభై ఐదు ఏళ్ల వయసులో పదహారు వందల తొంభై మూడు వైశాఖ శుద్ధ దశమి రోజు సజీవ సమాధి నిష్ఠ వహించి కలియుగ దైవంగా వెలుగొందారు. సరిగ్గా ఇదే రోజు అంటే వైశాఖ శుద్ధ దశమి రోజు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవ సమాధి అయిన స్థలం నేడు బ్రహ్మంగారి మఠంగా ఒక ప్రసిద్ధ క్షేత్రంగా వెలుగొందుతుంది. ఈ రోజు వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధనా ఉత్సవాలు ఐదు రోజుల పాటు నిర్వహిస్తారు. శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి పవిత్ర సంచారంతో, పవిత్ర బోధనలతో ప్రసిద్ధమైన ఈ కందిమల్లాయపల్లి దర్శనం సర్వ పాపహరణంగా భక్తులు భావిస్తారు. భూలోకంలో మానవులు అధర్మ ప్రవర్తనతో పాపభీతి లేనివారై ఎన్నో మాయలతో మోసాలతో పలు పాపకార్యాలు చేస్తుండగా భూదేవికి పాపభారం పెరిగి శ్రీ మహావిష్ణువును మొరపెట్టుకుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు బ్రహ్మ మహేశ్వరులతో మాట్లాడి బ్రహ్మదేవుడు అన్నాజయగా, మహేశ్వరుడు సిద్ధయ్యగా శ్రీ మహావిష్ణువు వీరబ్రహ్మేంద్ర స్వామిగా జన్మించి ప్రజలందరి అజ్ఞానాంధకారములను ప్రారద్రోలుతూ కాలజ్ఞానమును వివరిస్తూ శ్రీ మహావిష్ణువు వీరబ్రహ్మేంద్ర స్వామిగా భవిష్యత్ కాలజ్ఞానాన్ని ప్రజలకు అందజేశారు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి కార్తీక శుద్ధ ద్వాదశి రోజు పరిపూర్ణాచార్యులు ప్రకృతాంబలకు వీరప్పయ్యగా జన్మించారు. ఆయన జన్మించగానే తండ్రిని కోల్పోయారు. తల్లి ప్రకృతాంబ తన కుమారుణ్ణి సమీపంలో ఉన్న అత్రి మహామునికి అప్పజెప్పి ప్రాణాలు వదిలింది.
పాపాగ్ని పీఠానికి చెందిన యనమదల వీరభోజయ్య స్వామి ఆయన భార్య వీర పాపమాంబలకు సంతానం లేకపోవటంతో అత్రి మహామునిని వేడుకొనగా తన వద్ద ఉన్న బాలుణ్ణి తీసుకొని పోయి పెంచుకోమని చెప్పాడు. వీరప్పయ్యకు ఐదో ఏట విద్యాభ్యాసం జరిగింది. పద్నాలుగో ఏట వివిధ పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటూ కర్నూలు జిల్లా బనగానపల్లెకు చేరి తపస్సు చేయటం ప్రారంభించారు. బనగానపల్లెలో మోతుబరి అయినటువంటి గరిమిరెడ్డి అచ్చమ్మగారింట్లో గోవుల కాపరిగా చేరాడు. అక్కడే ఆవులను కాస్తూ సమీపంలోనే రవ్వలకొండలో ఉన్న గుహలో అక్కడ కూర్చొని తాటాకుల మీద భవిష్యత్తులో ఏం జరుగుతుందో కాలజ్ఞాన గ్రంథంగా రాశారు. భారతదేశంలో కాలజ్ఞానం, కాలజ్ఞాన తత్వాల గురించి తొలిసారిగా చెప్పిన యోగి సంఘ సంస్కర్త శ్రీ veera brahmendra swamy. ఈయన ఎవరూ చెప్పటానికి పేర్కొనటానికి సాహసించని కాలజ్ఞానాన్ని చెప్పి అందర్నీ ఆశ్చర్యపరిచారు. ప్రపంచంలో ఏ వింత జరిగినా బ్రహ్మంగారు ఆనాడే చెప్పారు అంటూ ప్రజలు నేటికీ గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటారు. ఆయన తన కాలజ్ఞానంలో భవిష్యత్తు గురించి చెప్పిన ఎన్నో విషయాలు నిజమయ్యాయి, నిజమవుతున్నాయి. ఈ మధ్య ప్రపంచాన్ని వణికిస్తున్న వైరస్ గురించి కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో కోరంకిగా వర్ణించి ఆనాడే చెప్పారు. ఇది తెలుసుకొని యావత్ ప్రపంచం ఆశ్చర్యపోయింది. veera brahmendra swamy ఆనాడే ఈ విపత్తు గురించి ఎలా చెప్పారు అని అందరూ నోరెళ్లబెట్టారు. ఈ వార్త యావత్ ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. వైశాఖ శుద్ధ దశమి ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజు ఈ ఒక్క మాటను మూడుసార్లు అంటే వారిని ఆ veera brahmendra swamy ఎల్లవేళలా రక్షిస్తారు. వారికి ఎటువంటి కష్టం రాకుండా కాపాడతారు. ముక్తి లభిస్తుంది. శ్రీ veera brahmendra swamy గారు స్వయంగా చెప్పిన మంత్రము ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః అనే మంత్రాన్ని ఈ రోజు ఇరవై ఒక్కసార్లు జపిస్తే వారికి అన్ని శుభాలే కలుగుతాయని veera brahmendra swamy తన కాలజ్ఞాన తాళపత్ర గ్రంథాల ద్వారా తెలియజేశారు. ఈ సందర్భంగా శ్రీ పోతులూరి veera brahmendra swamy చేసిన కొన్ని మహిమల గురించి తెలుసుకుందాం. ఈ మహిమలను విన్నంతనే సకల శుభాలు కలుగుతాయి. శ్రీమద్ విరాట్ పోతులూరి veera brahmendra swamy చూపిన మహిమల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అచ్చమ్మకు ఒక కుమారుడు ఉండేవాడు. అతనికి కంటి చూపు లేదు. ఎంతమంది వైద్యులకు చూపించినా చూపు రాలేదు. అందరూ చూపు రాదని చేతులు ఎత్తేశారు. అచ్చమ్మ veera brahmendra స్వామికి తన కుమారుని గురించి చెప్పింది. దానికి veera brahmendra swamy తన జ్ఞాననేత్రంతో చూసి అతనికి తన పూర్వజన్మ కర్మ వల్ల ఇలా చూపు పోయిందని చెప్తాడు. అంతటా అచ్చమ్మ తన కుమారుడికి చూపు తెప్పించమని అడుగుతుంది. దానికి veera brahmendra swamy ఇలా అంటాడు, తల్లి, తగిన సమయంలో ఆ పని చేస్తానని, అప్పటి వరకు ఓపికతో ఉండమని veera brahmendra swamy చెప్తాడు. ఒకసారి అన్నాజయ్య అనే భక్తుడు బ్రహ్మంగారి మఠానికి వచ్చాడు. ఆయనకు తన కాలజ్ఞానం వినిపించి పూర్తి అయిన తరువాత అచ్చమ్మను పిలిపించి, తల్లి, నీ కుమారుడు గత జన్మలో ఒక మహిళ దృష్టిపోవటానికి కారణమయ్యాడు. కాబట్టే ఈ జన్మలో ఇలాంటి పరిస్థితి ఏర్పడింది. అయినా నేను అతనికి చూపు తెప్పించగలను అని చెప్పి తన కుమారుణ్ణి పిలిచి అతని నేత్రాలను తన చేతులతో తాకాడు. వెంటనే అతనికి చూపు వచ్చింది. దానికి అచ్చమ్మ ఎంతో సంతోషించింది. ఇక veera brahmendra swamy వారు చూపిన ఇంకొక మహిమ గురించి తెలుసుకుందాం. ఒకరోజు veera brahmendra swamy వారి మహిమల గురించి బనగానపల్లె నవాబు విన్నాడు. అతనికి నిజంగా మహిమ ఉందో లేదో తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. తన సేవకుల చేత బ్రహ్మంగారిని పిలిపించాడు. veera brahmendra swamy రాగానే స్వయంగా వెళ్ళి నమస్కారం చేసి స్వాగతం పలికాడు. తరువాత వీరబ్రహ్మేంద్ర స్వామిని ఆసనంపై కూర్చోబెట్టాడు. తన సేవకులకు ఒక పళ్ళెంలో మాంసం పెట్టి గుడ్డ కప్పి తీసుకురమ్మని చెప్పాడు నవాబు. ఆ పలహార పళ్ళ్యాన్ని వీరబ్రహ్మేంద్ర స్వామికి ఇచ్చారు. అంతటా స్వామివారు ఆ పళ్ళెంపై వస్త్రం తీస్తే ఆ పలహారం నేను తింటాను అంటాడు. తరువాత అక్కడ ఉన్న సేవకుడు వస్త్రాన్ని తొలగిస్తాడు. వస్త్రం తీయగానే ఆ పళ్ళెంలో పండ్లు లడ్లు ఉంటాయి. దాంతో నవాబు ఆశ్చర్యపోయాడు. ఆ విధంగా veera brahmendra swamy నిజంగా శక్తివంతుడేనని నమ్మాడు ఆ బనగానపల్లె నవాబు. తరువాత నవాబు క్షమాపణలు అడుగగా అతనికి కూడా కాలజ్ఞాన రహస్యాలు వివరించాడు. ఇక veera brahmendra swamy వారు చూపిన ఇంకొక మహిమ గురించి తెలుసుకుందాం. ఒకసారి veera brahmendra swamy దేశంలో పర్యటించాలని తన కోరికను భక్తులకు శిష్యులకు చెప్పాడు. వారందరూ అలా వెళ్ళటానికి ఒప్పుకోలేదు. కానీ అంతా ఆ సర్వేశ్వరుని నిర్ణయం ప్రకారం జరుగుతుందని, తనను ఆపవద్దని ప్రయాణమై కందిమల్లాయపాలెం చేరుకున్నాడు. ఆ ఊరు ఆయనకు బాగా నచ్చటంతో అక్కడ నివాసం ఏర్పరచుకున్నాడు. ఆయన వడ్రంగిలాగా జీవితం మొదలుపెట్టాడు. తన గురించి ఎవరికీ చెప్పుకోలేదు. ఇదిలా ఉంటే ఆ ఊరిలో ఒక అమ్మవారి గుడి ఉంది. ఆ గుడిలో ప్రతి సంవత్సరం వేలాది రూపాయల ఖర్చుతో జాతర జరగటం ఆనవాయితీ. దీనికోసం ఊర్లో ఉన్నవారందరూ చందాలు వేసుకునేవారు. ఆ విధంగా వడ్రంగి పని చేసే బ్రహ్మంగారి వద్దకు చందా ఇవ్వమని పెద్దలు వచ్చారు. దాంతో బ్రహ్మంగారు తాను పేదవాడినని, తానేమీ ఇవ్వలేనని చెప్పాడు. అలా అనగానే ఆ పెద్దలు ఆయన్ను ఎగతాళి చేశారు. దాంతో veera brahmendra swamy వారితో ఇలా అన్నాడు, పెద్దలారా, జాతర రోజు నేను గుడికి వస్తాను. అక్కడ అమ్మవారికి ఏదో ఒకటి ఇస్తాను. మీరందరూ అక్కడికి వస్తారు కదా అంటాడు. ఆ ఊరి పెద్దలు మేమంతా అక్కడే ఉంటాం రమ్మంటారు. ఆ మాట ప్రకారం అందరూ కలిసి జాతర రోజు గుడి దగ్గరకు చేరుకున్నారు. అక్కడకు veera brahmendra swamy కూడా వచ్చారు. అందులో ఒక పెద్దాయన చుట్ట చుట్టుకుంటూ అగ్గిపెట్ట కోసం జేబులు వెతుకుతూ బ్రహ్మంగారితో ఇలా అంటాడు, ఏదయ్యా ఏదో ఇస్తానన్నావుగా ఇవ్వు అంటాడు. ఇంతలో బ్రహ్మంగారు అక్కడ ఉన్న గ్రామదేవతతో, పోలేరమ్మ ఈ పెద్దాయనకు నిప్పు కావాలి తీసుకురా అనగానే ఆ విగ్రహం కదిలి మూకుడులో నిప్పు తీసుకొని వచ్చి బ్రహ్మంగారికి ఇస్తుంది. ఆ దృశ్యం చూసి ఊరి పెద్దలు భయపడి ఇతను మహిమాన్వితుడని నమ్ముతారు. ఆ విధంగా చుట్టుప్రక్కల ప్రజలందరికీ జరగబోయే విషయాల గురించి బోధిస్తాడు. ఇక వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చూపిన ఇంకొక మహిమ గురించి తెలుసుకుందాం. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కందిమల్లాయపాలెంలో కొంతకాలం గడిపిన తరువాత మళ్లీ తన దేశాటన కొనసాగించాడు. అలా వెళ్తూ పెదకోమెర్ల అనే ఊరు వెళ్ళాడు. ఆ ఊరిలో నివాసం ఏర్పరచుకున్నాడు. తన గురించి ఎవరికీ చెప్పకుండా జీవనం కొనసాగించాడు. ఆ ఊరిలో ఒక భూస్వామి దీర్ఘకాల వ్యాధితో బాధపడుతూ మరణించాడు. అతన్ని శ్మశానానికి తీసుకుని వెళ్తూ దారిలో బ్రహ్మంగారి ఇల్లు దాటారు. అది చూసిన బ్రహ్మంగారు ఏమైంది అని అడిగాడు. దానికి వారు అతను మరణించాడు, దహనం చేయటానికి శ్మశానానికి తీసుకుని పోతున్నామంటారు. బ్రహ్మంగారు ఆశ్చర్యంగా చూసి, అతను మరణించలేదు కదా, మీరు ఎందుకు శ్మశానానికి తీసుకొని పోతున్నారు? అతన్ని దింపుడు కళ్ళం వద్ద కిందకు దించండి అని అన్నాడు. వారు బ్రతుకుతాడనే ఆశతో దింపుడు కళ్ళం దగ్గర దించారు. బ్రహ్మంగారి గురించి వారెవరికీ తెలియదు. అప్పుడు బ్రహ్మంగారు వచ్చి అతన్ని తల నుండి పాదాల వరకు తాకాడు. అలా తాకగానే అతను బ్రతికి పైకి లేచాడు. అది చూసిన వారంతా స్వామివారి మహిమను గుర్తించారు. ఆయన్ను దైవంగా కొలవటం మొదలుపెట్టారు. ఇక వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చూపిన ఇంకొక మహిమ గురించి తెలుసుకుందాం. వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మహిమలు తెలిసి ఊర్లో కొందరు సహించలేక ఎగతాళి చేయాలని నిర్ణయించుకున్నారు. ఒక బ్రతికి ఉన్న వ్యక్తిని పాడె మీద పనుకోబెట్టి బ్రహ్మంగారి దగ్గరకు తీసుకువెళ్లి బ్రతికించమన్నారు. అంతటా బ్రహ్మంగారు అతన్ని తాకి నాడి చూడగానే బ్రతికే ఉన్నాడు. ఇదంతా ఆకతాయిల పని అనుకోని చనిపోయిన వ్యక్తిని ఎలా బ్రతికించగలం, శ్మశానానికి తీసుకుని పోండి అన్నాడు. వాళ్ళు వీరబ్రహ్మేంద్ర స్వామిని అవమానించాలని చనిపోయినట్లు నటిస్తున్న వ్యక్తి కట్లు విప్పి లేపారు. కాని అతను లేవలేదు. అతను నిజంగానే చనిపోయాడు. నిజంగా చనిపోవటంతో దానికి వారు భయపడి వీరబ్రహ్మేంద్ర స్వామి దగ్గరకు వెళ్లి చేసిన తప్పు క్షమించమని వేడుకొనగా అంతటా బ్రహ్మంగారు వారికి కొన్ని మంచి మాటలు చెప్పి చనిపోయిన వ్యక్తి తలను పట్టుకోగానే ఆ వ్యక్తి ప్రాణాలతో లేచాడు. అంతటా ఆ గ్రామస్తులు బ్రహ్మంగారి మహిమను తెలుసుకొని ఎంతో సంతోషించారు. ఇక వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చూపిన ఇంకొక మహిమ గురించి తెలుసుకుందాం.
ఒకసారి బ్రహ్మంగారు శిష్యులతో కలిసి తన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. అలా ప్రయాణిస్తూ బాగా అలసిపోయి ఒక ప్రదేశంలో ఆగారు. అప్పుడు బ్రహ్మంగారు ఒక శిష్యునితో మరికొద్ది సేపట్లో ఒక అద్భుతం జరగబోతుందని తెలియజేశాడు. అంతలో ఇద్దరు భార్యాభర్తలు దూరంగా కనిపించారు. వారిని చూసి veera brahmendra swamy శిష్యుడు సిద్ధయ్యతో మరియు అందరి శిష్యులతో కలిసి వారి దగ్గరకు వెళ్ళాడు. అక్కడకు వెళ్లి చూడగా ఒక బ్రాహ్మణ స్త్రీ కుష్ఠరోగి అయిన తన భర్త కనిపించారు. తన భర్తను ఒడిలో ఉంచుకొని ఏడుస్తూ కనిపించింది. అప్పుడు veera brahmendra swamy, ఏమమ్మా, మీరు ఎక్కడి నుండి వచ్చారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఈ వ్యాధి ఎలా వచ్చింది అని వివరాలు నాకు చెప్పండి అని అన్నాడు. ఆ బ్రాహ్మణ స్త్రీ జరిగిందంతా వివరించింది. దాంతో స్వామివారు, ఇక మీ కష్టాలన్నీ పోయినట్లే, మీ గత జన్మ పాపం వల్ల ఈ వ్యాధి నీ భర్తకు సోకింది, మిమ్మల్ని నేను ఆ పాపం నుండి విముక్తి చేస్తాను అని చెప్పాడు. తరువాత కుష్ఠరోగిని తన చేతితో తాకాడు. దాంతో ఆ బ్రాహ్మణుడి కుష్ఠవ్యాధి పూర్తిగా తగ్గిపోయింది. తరువాత ఆ దంపతులకు పంచాక్షరి మంత్రం ఉపదేశించి జపించమని చెప్పాడు. దాంతో వారు, స్వామి, మాకు మీరు చేసిన ఉపకారం ఎప్పటికీ మర్చిపోము. మీరు మా ఊరికి మాతో పాటు రావాలి, మా ఊరి వారందరికీ జ్ఞానాన్ని కలిగించాలి అన్నారు. దానికి veera brahmendra swamy, ఇప్పుడు నేను దేశ పర్యటనలో ఉన్నాను, తగిన సమయం వచ్చినప్పుడు పిలవకుండానే మీ ఊరికి వస్తాను అని బదులిచ్చి వారిని పంపించాడు veera brahmendra swamy. ఇక veera brahmendra swamy వారు చూపిన ఇంకొక మహిమ గురించి తెలుసుకుందాం. veera brahmendra swamy తన దేశ సంచారంలో భాగంగా ఒకరోజు నంద్యాల చేరుకున్నారు. ఆ దగ్గర్లో ఒక గ్రామంలో విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఇక దాహం వేసి ఆ ఊరిలో ఉన్న ఒక విశ్వబ్రాహ్మణుని ఇంటికి వెళ్ళి కొంచెం మంచినీరు ఇవ్వమని అడిగాడు. ఆ విశ్వబ్రాహ్మణుడు తన పనిలో నిమగ్నమై ఉండటం వల్ల దగ్గర్లో బావి దగ్గర తాగు అని చెప్పాడు. కాని బ్రహ్మంగారు ఆ మాటలు పట్టించుకోకుండా మళ్లీ మంచినీరు ఇవ్వమని అడిగాడు. దాంతో అతనికి కోపం వచ్చి కొలిమిలో కరుగుతున్న లోహాన్ని మూసతో సహా తీసుకువచ్చి veerabrahmendra స్వామికి ఇచ్చి దాహం తీర్చుకోమన్నాడు. అతని అహంకారం పోగొట్టటానికి veera brahmendra swamy ఆ మూసను చేతితో తీసుకొని లోహాన్ని మంచినీరు వలె తాగాడు. అది చూసిన ఆ విశ్వబ్రాహ్మణునికి భయం వేసింది. తరువాత veera brahmendra swamy మామూలు మనిషి కాడని గ్రహించి మన్నించమని వేడుకున్నాడు. దానికి veera brahmendra swamy చిరునవ్వు నవ్వి, నాకు ఎవరి మీద అహంకారం ఉండదని, కేవలం అజ్ఞానం మీద అహంకారం ఉందని చెప్పాడు. ఆ అజ్ఞానం సత్యాన్ని తెలుసుకోవటం ద్వారా నశిస్తుంది. ఇప్పుడు నేను ఈ విషయంలో చేసింది అదే, కాబట్టి మంచిగా జీవించు, జరిగింది మర్చిపో అన్నాడు. అంతటా అతను, నా అజ్ఞానాన్ని తొలగించి నాకు జ్ఞానబోధ చేసినందుకు ఎంతో ధన్యుడను అయ్యాను. నన్ను మీ శిష్యుడిగా స్వీకరించమని వేడుకొనగా దానికి veera brahmendra swamy సరేనని ఒప్పుకున్నాడు. ఇక veera brahmendra swamy వారు చూపిన ఇంకొక మహిమ గురించి తెలుసుకుందాం. శ్రీ పోతులూరి veera brahmendra swamy తన పర్యటనలో భాగంగా విజయవాడ చేరి కృష్ణానదీ తీరాన ఉన్న కనకదుర్గమ్మను దర్శించుకొని ఆ తరువాత అక్కడ నుండి బయలుదేరి రాజమండ్రి, వరంగల్ తిరిగారు. వరంగల్ నుండి హైదరాబాద్ చేరారు. అప్పటికే హైదరాబాద్ నవాబు బ్రహ్మంగారి గురించి తెలుసుకున్నాడు. వీరబ్రహ్మేంద్ర స్వామితో మాట్లాడాలని అనుకున్నాడు. స్వామివారు హైదరాబాద్ వచ్చారని తెలుసుకొని తాను ఆయనతో మాట్లాడాలని కోరుతూ కబురు పంపారు. హైదరాబాద్ నవాబు ఆహ్వానం మేరకు veera brahmendra swamy నవాబును కలిశారు. అక్కడకు రాగానే నవాబు బ్రహ్మంగారితో ఇలా అన్నాడు: నాకు నీపై నమ్మకం లేదు. నీవు జ్ఞానివి అయితే అయి ఉండవచ్చు, కాని దైవాంశ సంభూతునిగా నమ్మలేనని, నాకు మీరేమైనా మహిమలు చూపితే భక్తునిగా మారతానని అంటాడు. మహిమలు ప్రచారం చేసుకోవటం స్వామికి ఇష్టం లేకపోయినా తన శక్తిని చూపాలని నిర్ణయించుకున్నాడు. ఒక గిన్నెలో నీటిని తెప్పించమని నవాబుకు ఆదేశించాడు. సేవకుడు తెచ్చిన నీటిని ప్రమిదలో పోయించాడు. తర్వాత ఆ ప్రమిదను వెలిగించాడు. ఆ ప్రమిద దివ్య కాంతులతో వెలిగింది. అది చూసిన నవాబు ఎంతో ఆశ్చర్యపోయాడు. తరువాత నవాబు క్షమించమని వేడుకొని భక్తుడిగా మారిపోయాడు. ఇక veera brahmendra swamy వారు చూపిన ఇంకొక మహిమ గురించి తెలుసుకుందాం. veera brahmendra swamy తన శిష్యుడు సిద్ధయ్యకు శరీరం గురించి, కుండలిని శక్తి గురించి వివరిస్తుండగా కక్కయ్య అనే వ్యక్తి ఇదంతా రహస్యంగా వింటాడు. అతను తన అమాయకత్వంతో బ్రహ్మంగారు చెప్పిన దాన్ని బట్టి శరీరంలో చాలా అద్భుతాలు ఉన్నాయి, వాటిని నేను చూడాలి అనుకొని ఇంటికి వెళ్ళాడు. అక్కడ నిద్రిస్తున్న తన భార్య శరీరాన్ని కత్తితో నరికివేశాడు. అందులో తనకు ఏదైనా అద్భుతం కనపడుతుందేమోనని చూశాడు. కక్కయ్యకు రక్తమాంసాలు తప్ప ఏమీ కనపడలేదు. దాంతో అయ్యో, వారిద్దరి మాటలు విని నా భార్యను చంపాను, నాకు దేవుళ్ళు ఎవరూ కనిపించలేదు, పైగా నా మంచిని కోరే నా భార్య ప్రాణం తీశాను, దీనంతటికీ కారణం బ్రహ్మంగారే. ఇదంతా చెప్పి అతన్ని నిలదీస్తానని veera brahmendra swamy దగ్గరకు వెళ్లి జరిగిందంతా వివరించి ఆయన్ను దూషించటం మొదలుపెట్టాడు. కక్కయ్య అజ్ఞానానికి జాలిపడి బ్రహ్మంగారు ఇలా అన్నారు: కక్కయ్య, నేను చెప్పినదేది అసత్యం కాదు. దానికి రుజువు మరణించిన నీ భార్యను నేను బ్రతికిస్తాను అని అతని వెనుకాలే ఇంటికి వెళ్ళాడు. కక్కయ్య ఇంటికి చేరిన తరువాత కక్కయ్య భార్య శరీరంపై మంత్రజలం చల్లాడు. ఆశ్చర్యంగా ఆమె వెంటనే బ్రతికింది. ఇదంతా చూసిన కక్కయ్య బ్రహ్మంగారి కాళ్ళ మీద పడ్డాడు. నన్ను క్షమించండని, నన్ను శిష్యుడిగా చేర్చుకోండని బ్రతిమలాడగా అతన్ని మంచిగా జీవించమని చెప్పి దేశ పర్యటనకు బయలుదేరాడు. ఇక వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చూపిన ఇంకొక మహిమ గురించి తెలుసుకుందాం. వీరబ్రహ్మేంద్ర స్వామి తన దేశ సంచారంలో భాగంగా ఒకరోజు సిద్ధయ్య మరియు శిష్యులతో బండిలో నెమ్మదిగా అరణ్య మార్గంలో వెళ్తున్నారు. అక్కడ అరణ్య మార్గంలో తొమ్మిది మంది దొంగలు దారిన పోతున్న బాటసారులను దోపిడీ చేస్తూ చంపేస్తూ ఉండేవారు. అందువల్ల ఆ మార్గంలో ఎవరూ ప్రయాణించరు. ఇక ఇలా ప్రయాణిస్తున్న వీరబ్రహ్మేంద్ర స్వామి మరియు శిష్యులు ఆ బందిపోటు దొంగల్ని చూసి బండిని ఆపివేశారు. ఇక దొంగలు కర్రలు ఎత్తి స్వామివారిపైకి పోయారు. ఇక స్వామివారు వారిని చూడగా వారు ఎత్తిన చేతులు అలానే ఉండిపోయాయి. అది చూసిన వీరబ్రహ్మేంద్ర స్వామి బండి దిగి వారందర్నీ తీసుకురమ్మని సిద్ధయ్యకు చెప్పాడు. సిద్ధయ్య అందర్నీ నెట్టుకుంటూ స్వామి వద్దకు చేర్చాడు. వీరబ్రహ్మేంద్ర స్వామి దొంగలందర్నీ స్వయంగా తాకి వారి చేతులను కిందకు దించాడు. అంతటా వీరబ్రహ్మేంద్ర స్వామి వారితో, నన్ను కొట్టి ఈ బండిలో ఉన్న ధనాన్ని తీసుకొని పోండి అన్నాడు. వారికి నోటమాట పడిపోయి మాటలు కూడా రాలేదు. అంతటా వీరబ్రహ్మేంద్ర స్వామి వారి నోట్లో విభూది వేశాడు. మాటలు రాగానే వారు క్షమించమని వేడుకొనగా వారిని వదిలివేసి మంచి బుద్ధితో బ్రతకమని చెప్పి దేశాటనకు వెళ్ళాడు. కాబట్టి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఇలా ఎన్నో మహిమలు చూపి అందరికీ ఆదర్శంగా నిలిచి ప్రజలకు భవిష్యత్తును తెలిపే కాలజ్ఞాన బోధలు చేశారు. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పిన ప్రతి మాట ఇప్పటికీ జరుగుతుండటం అందర్నీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం చరిత్రను విన్నంతనే సకల శుభాలు కలుగుతాయి.